ఇవన్నీ ప్రజలకు తెలుసుకోవాల్సిన విషయాలు. ఇక్కడ మీకు సింగపూర్ కన్సార్టియంలో ఏ ప్రాతిపదిక మీద ఈశ్వరన్ గారితో అన్నప్పుడు, సే ఫర్ ఇన్స్టెంట్ ఇదే తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నా సరే అతను చేసిన మాల్ ప్రాక్టీసెస్కి సింగపూర్ ప్రభుత్వం అతను శిక్షించి జైల్లో పెట్టింది, పదవీచ్యుతుని చేసి. సో ఈ సర్కమాస్టెన్సెస్లో ఇదే ప్రభుత్వం కనుక కన్ కన్స్ సింగపూర్ కన్సార్టియం కన్స్ క్యారీ ఆన్ చేసి ఉండుంటే నడమంత మధ్యలోనే ఆగిపోయి ఉంది కదా ప్రాజెక్ట్.
అంటే మీరు చెప్పేది ఈశ్వరన్ గురించా? ఈశ్వరన్ వాజ్ అరెస్టెడ్ అక్కడ.
Yeah, that's what I'm saying. ఇప్పుడు మీకు సింగపూర్ కన్సల్టేషన్ ఆ రోజు కర్త కర్మక్రియ ఆ రోజు ఈశ్వరన్ గారి ఆధ్వర్యంలో జరిగిన దానికి కాన్సిక్వెన్సెస్. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు ఒక మాట చెప్తా, పదహారు లక్షల యాభై వేల ఎంఎస్ఎంఈలు వచ్చాయి. ఏది గత ప్రభుత్వంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పదహారున్నర లక్షల పైచీలు, టోటల్ నలభై ఆరు లక్షల మంది ఉద్యోగ కల్పన స్టార్టప్ల రూపమా లేకపోతే ఎంఎస్ఎంఈ రూపమా లేకపోతే ఇండస్ట్రియల్ సెక్టర్,
అంటే మీరు చెప్పే ఉద్యోగాలంటే నాకు తెలుసు, ఐదు వేల రూపాయల వాలంటీర్ల ఉద్యోగాల మీరు చెప్పేది.
అది రెండు లక్షల నలభై మూడు వేలు. అది కాకుండా చెప్తున్నా మీకు ఎంప్లాయీస్ డేటా చెప్పమంటే చెప్తాను, నా దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మీకు రెండు లక్షల నలభై ఏడు వేల మందిని ఎంతో దగ్గర రెండు లక్షల డెబ్బై వేల మందిని వాలంటీర్ వ్యవస్థ ఐదు వేలు ఆన్ రోడ్ ఎంత పక్క తీద్దాం. సచివాలయ వ్యవస్థ ఉద్యోగాలు లక్ష ఇరవై ఏడు వేల మందికి కల్పించారు. పరోక్షంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి యాభై ఎనిమిది వేల ఉద్యోగాల్ని ప్రభుత్వ ఉద్యోగాల కింద కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ మెడికల్ ప్రాతిపదిక మీద జీరో రిక్రూట్మెంట్ పాలసీ ఒకటి అడాప్ట్ చేస్తూ ఆన్ అన్ అగ్రిగేట్ అరవై ఎనిమిది వేల ఉద్యోగాల కల్పన.
ఆయన క్యాబినెట్లో ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారి వేధింపుల వల్లే వాళ్ళు వెనక్కి తగ్గారు అని చెప్పారు.
అదే సార్ ఇప్పుడు కాదు కాదు లులు
ఇంకొక సూచన కూడా ముఖ్యమంత్రి చేశారు క్యాబినెట్ మంత్రులకి, ఏమని? వెనకబడిన ప్రాంతాల్లో పరిశ్రమలు పెట్టే వాళ్ళకి రాయితీలు ఇద్దామని. అంటే ఇంత ప్రొయాక్టివ్గా ఆయన ముందుకు వచ్చినప్పుడు వెనకటున్న ఆయన ఎందుకు చేయలేదు? అది that is what he's been question.
చేయట్లేదు అన్నది మీరు పేపర్లో రాయట్లేదు కాబట్టి అసలు ఆంధ్రప్రదేశ్లో పురోగతి లేదన్నప్పుడు is of doing బిజినెస్లో దేశవ్యాప్తంగా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఇండస్ట్రియలైజేషన్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఎంత జరిగితే నెంబర్ వన్ వచ్చిందో అసలు కనుక్కోండి. మీరు నేను కూర్చుని ఇక్కడ ఎచ్చకం కబుర్లు చెప్పుకోవడం కాదు కదా, this a fact. And industry సెక్టర్స్లో మూడు లక్షల యాభై మూడు వేల కోట్ల పెట్టుబడులతో ఎంత ఉద్యోగాల కల్పన జరిగాయి ఒకసారి చూడమనండి. ఇప్పుడు మనకి రెండు సమిట్లు ఏంటంటే మొత్తం నాలుగు సమిట్లు ఐదు సమిట్లు ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాల టెన్యూర్లో చూసుకుంటే పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్ల ఒప్పందాలతో తెలుగుదేశం గవర్నమెంట్ చేసింది. పదమూడు లక్షల యాభై వేల కోట్ల పెట్టుబడులతో వీళ్ళ ఒప్పందాలు ఉన్నాయి. టోటల్ ముప్పై మూడు లక్షల కోట్ల ఒప్పందాల్లో ఆన్ అగ్రిగేట్ ఎంత గ్రౌండ్ అయ్యేప్పటికీ తెలుగుదేశం ఆయనలో లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఎంత గ్రౌండ్ అయితే లక్షల ఈ గ్రౌండ్లో ముప్పై మూడు లక్షల యాభై నాలుగు వేల కోట్లు ఈ గ్రౌండ్ అయ్యాయి. అవన్నీ స్టాటిస్టిక్సే కదా. ఎంఎస్ఎంఈలు మూడు లక్షల యాభై ఎనిమిది వేలకు దగ్గర దగ్గర యూనిట్స్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వచ్చాయి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పదహారు లక్షల యాభై వేలు పైచిలక ఎంఎస్ఎంఈ యూనిట్లు వచ్చాయి. టోటల్ పంతొమ్మిది లక్షల డెబ్బై వేలు ఎంఎస్ఎంఈలు ఉన్నాయి.
Right, మీరు చెప్పినవన్నీ ఒప్పుకుంటాను సార్ నేను, మీది వైసీపీ ప్రభుత్వం చేసిందని ఒప్పుకుంటా.
మీరు ఇప్పుడు అంటే
మరి ఎందుకు ఇండస్ట్రియలిస్టులు వెనక్కి వెళ్ళిపోతున్నారు, భయపడుతున్నారు?
నేను చెప్పేది అదే సార్. ఇప్పుడు chandrababu నాయుడు గారు చాలా కన్వీనియంట్గా ముఖ్యమంత్రి చైర్లో ఉండి ఆయన మాటను ఆయనే వెనక్కి తీసుకుంటున్నారు. ఎలా అంటే మనకి Special package with industrial incentives announce చేశారు. మీ జ్ఞాపకం ఉందా? అర్ధరాత్రి అర్ధరాత్రి ఎవరు అరుణ్ జైట్లీ గారు వీళ్ళందరూ ప్రెషర్ పెట్టారని చెప్పి. మీరు దానికన్నా ముందు మనకు ప్రత్యేక హోదా ఎత్తుకుపోయింది కదా. ఏ రోజైతే ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్తో కూడిన ప్రత్యేక ప్యాకేజ్ మనం యాక్సెప్ట్ చేసామో తమిళనాడు అండ్ కర్ణాటక ప్రెషర్స్కి ఈల్డ్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ తీసేసింది. తీసినప్పుడు ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ లేవనుకోండి, దానికి లైవ్ ఎగ్జాంపుల్ తెలిసిన మీకు విప్రో నడి బొడ్డులో, విశాఖ నడిబొడ్డులో దానికి ల్యాండ్ ఇచ్చారు, బిల్డింగ్ కట్టారు. వాళ్ళు ఫంక్షనింగ్ స్టార్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ లేవు. అందుకే మీకు దానికి ప్యారల్గా ఉరా అనేదో కంపెనీకి ఇచ్చారు sir lease, almost two hundred crores turn over దాంట్లో. మీకు తెలుసా సర్ప్రైజింగ్లీ ఇండైరెక్ట్గా టూ థౌజండ్ ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది దాంట్లో, రెండు వందల కోట్లు టర్న్ ఓవర్. వాళ్ళు ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్ళు చూసుకుంటే ట్యాక్స్ వైలేషన్స్ ఏవి రాలేదు వాళ్ళకి, క్యాపిటల్ గెయిన్స్ కానీ. సో అప్పుడు ఏం చేశారు వాళ్ళు, చచ్చినట్టు దాన్ని అక్కడి నుంచి తరలించవలసి వచ్చింది. మీరు ఒక ఇండస్ట్రియల్ జోన్ క్రియేట్ అయిన తర్వాత ఎస్టీపీఐ జోన్ కానీ, ఎస్ఈజెడ్ కానీ, లేకపోతే ఏపీఐసీసీలో కానీ, ఇవాళ chandrababu గారు చెప్తున్నారు చూడండి, ఆయన ఏమని రూరల్ సెగ్మెంట్స్లో కూడా మేము ఇస్తాం అన్నది. Until and it is not made with a policy, incentives ప్రా ఇది లేవనుకోండి సార్ ప్రభుత్వ పరంగా ఎక్కడ పెట్టి ఏం లాభం?
రైట్, మీరు అడిగింది బాగానే ఉంది. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి అడగాలిగా ఆయన పరిపాలన చేస్తున్నప్పుడు, ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఎందుకు ఎత్తేసారని
ఎవరిని అడగాల ఎవరిని అడగాల మీకు దాని మీకు దాని పర్యవసానం అలా కదండి,
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అడగాలండి. మీ చేతిలో ఇరవై రెండు మంది ఎంపీలు పెట్టుకొని మీరు అడగకపోవటం ఏంటి?
ఎవరిని అడగాలి? మీకు అదే చెప్తున్నాను. ఇప్పుడు మనం బాల్య వ్యవస్థలో చేసిన, ఎలిమెంటరీ స్కూల్లో చేసిన తప్పు హై స్కూల్లో సరిదిద్దకుండా అది డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అలాంటి పరిస్థితే కదా. దాన్ని మళ్ళీ మూడో ప్రణాళికలో మరి జీవీఎల్ గారిని మర్చిపోయారా మీరు? స్పెషల్ పర్పస్ వెహికల్ అప్పుడే కదా పోలవరం యూసీలు ఏవి డబ్బులు ఇస్తాం మీకు, ఇది గట్టి మాకు యూసీలు ఇవ్వండి యూసీలు ఇవ్వండి అని రక్తం తాగేవాడు కదా ఆయన. మరి అవన్నీ మర్చిపోయి కన్వీనియంట్గా వీళ్ళు చేసిన ఉద్యమాలు, ప్రజా పోరాటాలు అవన్నీ చేశారు కదా వీళ్ళు పదమూడు జిల్లాల్లోనూ. దాని సారాంశం ఏంటి? స్పెషల్ పర్పస్ వెహికల్ ఇవ్వక, స్పెషల్ పర్పస్ కన్నా ముందు వచ్చిన ప్యాకేజీ ఇవ్వక, పీయూష్ గోయల్ గారు ఏం చెప్పారు? ఆయన అగ్రిగేట్ మూడు వేల ఐదు వందల కోట్లకి తనఖా పెట్టాడు ఇదని చెప్పింది మర్చిపోయారా? అంటే వీళ్ళిద్దరు ఇప్పుడు పొత్తుకొచ్చిగానే గతంలో bjp చేసిన దాష్టికాన్ని అంతటిని పాసిఫై చేసేద్దాం అంటే ఎట్లా అవుతుంది సార్? దానికి ఏమంటే జగన్మోహన్ రెడ్డిని ఆపాదించుకుంటూ పోతే కాలక్షేపం అయిపోతుంది. ఎందుకంటే తెలుగుదేశం bjp janasena కూటమి కట్టారు కాబట్టి. మనకున్న ఈ క్రిటికల్ సిచ్యువేషన్కి కర్త కర్మక్రియ bjp అన్నప్పుడు ఎవరు మాట్లాడకుండా కూర్చుంటే ఎవరు వదిలేయాలా
వదిలేయండి సార్, వీళ్ళని వదిలేయండి. జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఇవాళకి అవకాశం ఉంది. పదకొండు మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంట్లో, లోక్సభ నాలుగు, రాజ్యసభ ఏడు. వీళ్ళందరి తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇమ్మనండి.
సార్? అదే
ఏది మళ్ళీ ఇండస్ట్రియలిస్ట్ చేయొచ్చు కదా ప్రతిపక్షంగా, ఆయన అవకాశం ఉంది కదా.
అలా కాదండి, రాజ్యసభలో మీరు ప్రొసీడింగ్స్ చూడండి ఏం నడుస్తున్నాయి ఇప్పుడు.
Ample opportunities are there within hand.
సింధూరు మీద డిస్కషన్ నడుస్తుంటే ఎవరికెళ్ళి రిప్ర రిప్రజెంటేషన్ ఇవ్వాలా? ఇప్పుడు అసలు ఫస్ట్ థింగ్ ఇప్పుడు సార్ మన గవర్నమెంట్లో గవర్నమెంట్ ఇప్పుడు మారిన తర్వాత ప్రజాప్రభుత్వాలు ఈ రోజున్న సిచ్యువేషను గతంలో దాన్ని కంటిన్యూషన్ ఎక్కడైనా జరుగుతుందో మీరు చెప్పండి.
చెప్పనండి సార్,
ఆ జరగనప్పుడు అది ఎవరు తప్పు అవుతుంది?
జరగట్లేదు, జరిగేలా చేయమనండి అంటున్నా.
ఇప్పుడు మీరు ఒక రిలే బ్యారల్ అందుకొని ముందుకెళ్తున్న దగ్గర ముందుకెళ్లకుండా అదంతా జగన్మోహన్ రెడ్డి తప్ప ఆయన పద్ధతి కాకుండా వేరే పద్ధతి అంటే ఇప్పుడు వేరే పద్ధతికి ఇన్నోవేషన్స్ ఏమి మీ దగ్గర?
సంపద సృష్టిస్తాం, నేను కాబట్టి ఏదైనా చేయగలను అని చెప్తున్నారు ఆయన. నిజమే కాదంటలే.
రైట్. ఇప్పుడైతే ఒకటండి, Singapore startups have denied to come to Andhra Pradesh. ఈయన ఇప్పుడు వెళ్తున్నది ఎందుకు? వాళ్ళని ఏదో కళ్ళ వెళ్ళ బతిమలాడి లేదు మీరు రండి అభివృద్ధి చేయండి అని అడగడానికి వెళ్తున్నారు.
ఇప్పుడు మొన్న యూఏఈ ప్రతినిధులు వచ్చారు సార్, ఇప్పుడు లులు లాంటిది ఉంది.
ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ మామూలు పెట్టుబడి అది మీకు ఆంధ్రప్రదేశ్లోనే.
సరే సార్, ఫిఫ్టీ అవునా, ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్ పెడతామన్నారా
విన్నారు కదా మీరు వాళ్ళు మాట్లాడింది, మినిస్టర్స్ మాట్లాడారు.
సార్? మినిస్టర్స్ మాట వాళ్ళు ఏం చెప్పారో వినండి ఒకసారి. ఇప్పుడు ఉదాహరణకి లులు.